హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరైతే పదో తరగతి అనేది కంప్లీట్ చేశారో వాళ్ళకి సంబంధించి ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మనకి ఏంటంటే GO రూపంలో రావడం అయితే జరిగిందనమాట. మనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి GO వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్టీ వన్ ట్వంటీ ఫోర్ అని చెప్పి మనకి ఇక్కడ ఒక ఆర్టికల్ అనేది కనపడుతుంది. Appointment of the four thousand six hundred eighty seven helpers required for the upgradation అని చెప్పి మనకి అంగన్వాడీ సెంటర్స్ అని చెప్పి మనకి ఇక్కడైతే కనబడుతుంది అనమాట. దీని మీద కనుక మనం క్లిక్ చేస్తే ఇక్కడ డౌన్లోడ్ బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేస్తే మనకేంటంటే అంగన్వాడీ పోస్టులకు సంబంధించి అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి ఈ యొక్క GO అయితే విడుదల కావడం అయితే జరిగింది. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఈ జీవోకి సంబంధించి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాము. ఈ యొక్క జీవోలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మొత్తం మనకి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా ప్రభుత్వం అప్గ్రేడ్ అనేది చేస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే పదోన్నతి పొందినటువంటి మినీ వర్కర్లు, పదో తరగతి ఉత్తీర్ణులైనటువంటి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీ వర్కర్ను ప్రధాన అంగన్వాడీ వర్కర్లుగా పదోన్నతి అనేది చేశారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి, అప్గ్రేడ్ అయినటువంటి ప్రతి కేంద్రానికి ఒక్కో హెల్పర్ నియామకానికి ప్రభుత్వం ఏంటంటే అనుమతి అనేది ఇచ్చింది అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, కాబట్టి మనకేంటంటే త్వరలో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు హెల్పర్ పోస్టులని భర్తీ అనేది చేయనున్నారు అని అయితే చెప్పుకోవచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి, ప్రతిపాదన పరిశీలన అనమాట. అయితే ఇక్కడ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ పంపినటువంటి ప్రతిపాదనలు జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం అనేది తీసుకున్నారన్నమాట. అంటే హెల్పర్ పోస్టులను అంగన్వాడీ కేంద్రాల్లో భర్తీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఉత్తర్వులకు ఆర్థిక శాఖ యొక్క అనుమతి కూడా జారీ చేయబడింది అని అయితే మనకి ఇక్కడ దీంట్లో కనబడుతుంది అనమాట. జీవోలో జీవోలో కనుక మనకి ఎఫ్ఎంయు డాట్ డబ్ల్యూడి ఇది ఏదైతే ఉందో ఇదేంటంటే ఆర్థిక శాఖ అనుమతికి సంబంధించిందిగా మనం చెప్పుకోవచ్చు. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ డైరెక్టర్ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ చూడండి, ఉత్తర్వుల తేదీ, అధికారుల సంతకం విషయానికి వస్తే ఉత్తర్వులు వచ్చేసి మనకి పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఉత్తర్వులు అనేది వెలువడడం అయితే జరిగిందనమాట. ఓకే, సో దీన్ని బట్టి మనం చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, మనకి త్వరలో ఆంధ్రప్రదేశ్లో సచివాలయం పరిధి ఏదైతే ఉందో ఆ యొక్క పరిధిలో జాబ్ చేసుకునే విధంగా ఈ అంగన్వాడీ హెల్పర్ల పోస్టుల భర్తీకి సంబంధించి ఏంటంటే త్వరలో నోటిఫికేషన్ అనేది రానుంది. అలాగైతే చూడండి, నోటిఫికేషన్ అనేది ఏంటంటే ఆ సంబంధిత జిల్లా వెబ్సైట్స్లో నోటిఫికేషన్ అనేది పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. అలాగైతే చూడండి, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే మీరు ఆ నోటిఫికేషన్ అనేది ఏ రకంగా ఉంటుంది అని కనుక మనం చూసుకుంటే మనకి నోటిఫికేషన్ అనేది ఏంటంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అయితే ఇప్పుడు అంగన్వాడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏమీ కూడా రాలేదు. నేను ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను అనమాట, మీరు చూసుకోవడానికి చెప్తున్నాను. ఏంటంటే మనకి త్వరలో వస్తుంది, వచ్చినప్పుడు కూడా నేను మీకు ఇంటిమేషన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, ఈ అంగన్వాడీ జాబ్స్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్స్ కౌంట్ కనుక ఏమైనా పెరిగితే ఓకే ఎంతమంది ఉన్నారని చెప్పి నేను అప్పుడు వీడియో చేస్తాను, ఓకేనా. అలాగైతే చూడండి, నోటిఫికేషన్లో మనకి ఏంటంటే ఇక్కడ పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి అని అయితే మనకి చెప్తున్నారన్నమాట. స్థానికులై ఉండాలి అంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. అయితే మీకు ఏ విధమైనటువంటి ఎగ్జామ్ కూడా ఉండదు. మెరిట్ ఆధారంగా మీ పదో తరగతిలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మిమ్మల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీ దగ్గర ఉండాల్సినటువంటి ధ్రువపత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ ఇవ్వ ఇవ్వడం జరిగిందనమాట. నివాస స్థానికురాలై ఉండాలన్నమాట. అంటే మీ ఆధార్ కార్డు కానీ, అదేవిధంగా మీ నేటివిటీ సర్టిఫికేట్ కానీ, నివాస ధృవీకరణ పత్రం అని చెప్పి మనకి సచివాలయంలో ఇస్తారు. మీరు వెళ్ళి అడిగితే ఇస్తారు. ఇదేంటంటే తప్పనిసరిగా మీ దగ్గర ఉంచుకోవాలి, నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేసుకోవాలి కదా. తర్వాత పదో తరగతి ఉత్తీర్ణత, మీ ఎవరైతే పదో తరగతి ఉత్తీర్ణ అవుతారో ఆ యొక్క మార్క్స్ మెమో ఏదైతే ఉందో అది కూడా మీ దగ్గర ఉండాలి. పుట్టిన తేదీ అండ్ వయసు నిర్ధారణకు సంబంధించి పదో తరగతి మార్క్స్ మెమోయే తీసుకుంటున్నాము అని చెప్పి ఇక్కడైతే మరి మెన్షన్ చేయడం జరిగిందనమాట. కులము నివాసం, కులము నివాసం అంటే ఇది తహసీ తహసీల్దార్ వారిచే జారీ చేయబడినటువంటి, అంటే కులము నివాస ధృవీకరణ పత్రం ఉంటుంది కదా, మీరు బీసీఆ ఎస్టీఆ అని చెప్పి ఆ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర తీసుకుని ఉంచండి. ఏంటంటే వికలాంగులు ఎవరైనా ఉంటే వికలాంగత్వం సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. ఒక ఫోటో కూడా మీ దగ్గర పెట్టుకోండి. దరఖాస్తుదారిని సరికొత్త ఫోటో అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. ఈ యొక్క ఫొటోస్ అనేవి మీరు ఉంచుకుంటే మీ దగ్గర ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఏంటంటే కొంచెం అప్లై చేసుకుంటే చాలా వరకు కూడా బాగుంటుంది. ప్రభుత్వం GO ఇచ్చేసిందంటే ఇంకా ఒక్కొక్క జిల్లా వెబ్సైట్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఓకే, మరి అత్యధికంగా ఏ జిల్లాలో వస్తుందో తెలియదు, అత్యల్పంగా ఏ జిల్లాలో వస్తాయో కూడా మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి డేటాను బట్టి అయితే తెలియదు అనమాట. పదో తరగతి పూర్తి చేసినటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇంకోటి ఏంటంటే మీరు GO చూసుకోవడానికి అదేవిధంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కింద నేను లింక్ కూడా ఇచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఆ లింక్ ఓపెన్ చేసి చూసుకోండి, GO కనపడుతుంది. మెయిన్ మ్యాటర్ ఏదైతే ఉందో ఆ మ్యాటర్ కూడా చక్కగా నీట్గా ఆ యొక్క పోస్ట్లో కనిపిస్తుంది, ఓకేనా. Thank you, thank you for watching. Have a next.